వాక్యము ఆయనే వాక్యమైనాడు, ఆయనే దేవుడై ఉన్నాడు. ఆయనను ఎరిగితే ఏంటి ప్రయోజనం అంటే నీ జీవితం మారుతుంది. యేసు అనగా మతానికి అధిపతి కాదు, ఈయన మతము కాదు, ఈయన త్రోసివేయబడ్డవాడు కాదు, ఈయన అణిచివేయబడినటువంటి వాడు కూడా కాదు. ఈయన అణిచివేయబడినటువంటి, త్రోసివేయబడినటువంటి వారి జీవితాలను వెలుగుమయముగా మార్చేటువంటి వాడు ఈయన దేవుడై ఉన్నాడు. ఆయనే మాట అయి ఉన్నాడు, ఆయనే శబ్దమై ఉన్నాడు, ఆయనే వాక్కు అయి ఉన్నాడు. ఆయనే ఈ దినము మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభు అయి ఉన్నారు. యేసు క్రీస్తు నిన్ను కుమారుడుగా కుమార్తెగా అంగీకరించటానికి ఆయన నేటికి కూడా ఇష్టపడుతున్నాడు. రేపటి దినం నీది కాదు, రేపు ప్రపంచం మీదకి ఏమి సంభవించబోతుందో నీకు తెలియదు, నీవెరగవు. కానీ నీవు ఈ దినం ఎరగగలిగినటువంటి సత్యం ఏమిటంటే నిజ దేవుణ్ణి ఎరగటం, నిజ దేవుణ్ణి తెలుసుకోవటం. సర్వోన్నతమైన దేవుడే నిన్ను కుమారుడుగా కుమార్తెగా అంగీకరించాలని ఇష్టపడుతున్నాడు. ఎందుకు? నీ దగ్గర